ఒక గ్రామంలో ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవారు, బాబు, రాజు మరియు సోము. వీరు ఎప్పుడూ ఏదైనా కొత్త పనులు చేయాలని అనుకునేవారు. ఒకరోజు బాబు కొత్తగా ఒక సెకండ్ హ్యాండ్ సైకిల్ కొనుగోలు చేశాడు. బాబు బిగ్గరగా గర్విస్తూ చెప్పాడు, ఇది నేను కొన్న అతి వేగమైన సైకిల్. దీని ముందు మీ బైక్లకు విలువ లేదు. రాజు గరగా నవ్వాడు, నీ సైకిల్ కన్నా నా చాపర్ bike చాలా వేగంగా ఉంటుంది. సోము వెంటనే జోకులేశాడు, నాదేమో గాడిద. కాని ఇది కూడా బాబు సైకిల్ను గెలుస్తుంది. ముగ్గురూ ఓ పోటీ పెట్టుకున్నారు. పిల్లల స్కూలు వరకు ఎవరైతే ముందుగా చేరతారో అతడే విజేత అని నిర్ణయించారు. పోటీ ప్రారంభం. బాబు తాను సైకిల్పై వేగంగా దూసుకెళ్తూ ఉండగా రోడ్డుపై ఒక చిన్న గొయ్యి చూసి ఒక్కసారిగా తూలిపోయాడు. రాజు తన చాపర్ బైక్ను ఎక్కువగా స్పీడ్లో నడపడంతో ఆ bike సైకిల్ చైన్ విరిగిపోయింది. సోము తన గాడిదను నెమ్మదిగా కానీ స్థిరంగా నడిపించుకుంటూ వెళ్తున్నాడు. చివరకు స్కూలు దగ్గరికి చేరినవాడు సోమునే. రాజు మరియు బాబు అచ్చెరువుతో అడిగారు, నీ గాడిదతో మమ్మల్ని ఎలా గెలిచావు? సోము నవ్వుతూ చెప్పాడు, మీ ఇద్దరూ వేగం గురించి ఆలోచించరు, కాని నేను నెమ్మదిగా, జాగ్రత్తగా వెళ్ళాను. అందుకే నేను గెలిచాను. మొరల్: ఎక్కువ వేగం కాదు, సరైన దిశలో నడచడం విజయానికి కీలకమా ఉంటుంది.